చోళ సామ్రాజ్యం ప్రాచీన భారతదేశంలో గొప్ప పేరు పొందిన రాజ్యవంశం. చోళ సామ్రాజ్యం 13వ శతాబ్దం వరకు ప్రధానంగా దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన తమిళ సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం కావేరీ నది పరివాహక ప్రాంతంలో పుట్టి దక్షిణ భారతదేశమంతా విస్తరించింది. కరికాల చోళుడు, రాజరాజ చోళుడు, రాజేంద్ర చోళుడు, కులోత్తుంగ చోళుడు చోళరాజులలో ప్రముఖులు. చోళ సామ్రాజ్యం 10, 11, 12 శతాబ్దంలో చాలా ఉచ్చస్థితిని పొందింది. మొదటి రాజరాజ చోళుడు, అతని కుమారుడు రాజేంద్ర చోళుడు కాలంలో చోళ సామ్రాజ్యం ఆసియా ఖండంలోనే సైనికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా చాలా అభివృద్ధి పొందింది. 12వ శతాబ్దానికి పాండ్యరాజులు, 13వ శతాబ్దానికి హోయసల రాజులు వారి వారి సామ్రాజ్యాలు స్థాపించడంతో చోళుల ఆధిపత్యం క్షీణించింది. చోళులు ప్రధానంగా వరి, చిరుధాన్యాలు, మాంసం, చేపలు, పండ్లు, కూరగాయలు వంటివి తినేవారని తెలుస్తుంది. వారు తమ ఆహారంలో నూనెలు, మసాలాలు కూడా ఉపయోగించేవారు. చోళులు ప్రధానంగా వరిని పండించేవారు మరియు అది వారి ప్రధాన ఆహారం. అలాగే వారు రాగులు, జొన్నలు వంటి చిరుధాన్యాలను కూడా తినేవారు. వారు పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు వంటి జంతువులను పెంచి వాటి మాంసాన్ని తినేవారు. కోళ్ళు వంటి జంతువులను పెంచి వాటి మాంసాన్ని తినేవారు. నదులు, సముద్రాల నుండి చేపలను కూడా ఆహారంగా తీసుకునేవారు. వారు వివిధ రకాల పండ్లు, కూరగాయలను కూడా పండించి తినేవారు. ఉదాహరణకు అరటి, మామిడి, జామ, వంకాయ, బెండకాయ వంటివి. ఆహారంలో రుచి కోసం నూనెలు, మసాలాలు కూడా వాడేవారు. ఉదాహరణకు నువ్వుల నూనె, మిరియాలు, యాలకులు, లవంగాలు వంటివి. చోళులు సాధారణంగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం చేసేవారు. వారి ఆహారపు అలవాట్లు వారి సామాజిక ఆర్థిక స్థాయిని బట్టి మారేవి. చోళులు పండగలు, ఇతర సందర్భాలలో ప్రత్యేకమైన ఆహార పదార్థాలను తయారు చేసి తినేవారు. ఉదాహరణకు పొంగలి, వడ, దోశ వంటివి.